హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇవాళ నేను మీకు మొలకల పౌర్ణమికి మొలక ఎలా పోసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా చూడండి, రాగులు, సద్దలు, ఉలవలు మూడు రకాల గింజలైన ఇలా గింజలు మూడు రకాలు లేదా ఐదు రకాలు, కొంతమంది ఏడు రకాలు, తొమ్మిది రకాలు అలా పోస్తారండి. మేము ఇక్కడైతే మూడు రకాలు అయితే తీసుకునేసాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ కుంపటి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇక్కడైతే మేము పల్లె కాబట్టి ఇలా తయారు చేసుకున్నాము కుంపట్లు అయితే. అప్పట్లో ఇవే ఇలానే చేసేవాళ్ళం మేము. ఇప్పుడు చూడండి మా పెద్దమ్మ ఎలా చేస్తుందో మా అన్న పిల్లల కోసం ఇలా చిన్న చిన్న కుంపట్లలాగా ఇలా తయారు చేసుకునేసి ఎరువు అనేది మనకు ఎక్కడైనా దొరుకుతుందండి. ఎరువు ఇలా తీసుకొని ఇలా వేసుకోవాలండి. చూడండి, కొద్ది కొద్దిగా లైట్ లైట్గా ఇలా వేసుకునేసి చూడండి, ఇక్కడ వీడియోలో ఎలా చేస్తుందో మా పెద్దమ్మ ఒకసారి గమనించండి. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క సంవత్సరం మొలకల పౌర్ణమి అనేది పల్లెల్లో చాలా ఇంపార్టెన్స్ ఇస్తామండి. ఈ పండుగ అనేది చాలా ముఖ్యమైన పండుగ అన్నమాట. చాలా మంచిగా జరుపుకుంటాం మేము. ఇలా అంతా రెడీ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఎరువు అనేది పోస్తుంది మా పెద్దమ్మ. ఇక్కడ మేము ఇలా చేస్తుంటే మా పిల్లలు అయితే చాలా అల్లరి చేస్తున్నారు. సో ఇలా నోటి మీద వేలేసుకొని గమ్మున నిల్చుకోండి అని అంటే మా మోహిత్ అండ్ కన్నయ్య ఎంత బాగా నిల్చున్నారు చూడండి. చూసారా ఎంత బాగా నోటి మీద వేలేసుకొని నవ్వుతూ నిలబడుకున్నారు.
చూడండి, వీళ్ళే మా అన్న పిల్లలండి. మా వీళ్ళ కోసమే మా పెద్దమ్మ ఇలా మొలక పోయడం కోసం కుంపట్లు అనేటివి తయారు చేసింది. ఇంకా ఎరువు కూడా తీసుకొచ్చిందండి.
వీళ్ళైతే వాటర్తో బాగా ఆడుకుంటున్నారండి. మేము ఇక్కడ ఇది చేస్తుంటే, మొలక వేస్తుంటే.
చూడండి జున్ను ఎంత క్యూట్ ఉందో, చార్వి క్యూట్ ఉన్నారు కదా పిల్లలు, చాలా మంచి పిల్లలండి, అల్లరి కూడా చేయరు. చూడండి, ఫైనల్లీ కుంపట్లు అయితే ఇలా తయారు చేసేసింది. ఈ చిన్న చిప్ప అనేది ఇందులో జున్నుకి, ఇది మా బాబాయ్ కూతురు అమ్ములుకి, అండ్ అటు సైడ్ ఉన్నది చార్వీకి అన్నమాట. ముగ్గురికి మూడు అని చెప్పేసి ఇలా మూడు కుంపట్లు తయారు చేసేసి పెట్టింది. ఇప్పుడైతే మనం పూజ చేసుకునే విధంగా ఇలా పసుపు కుంకుమ అనేది పెట్టేసుకుందాము. ఎందుకంటే ప్రతి ఆడపిల్లకి ప్రతి సంవత్సరము ఈ మొలకల పౌర్ణమి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలా మనము ఇంకా పల్లెల్లో అయితే చాలా ఇంపార్టెన్స్ ఇస్తామండి. చాలా స్పెషల్ ఆడపిల్లలకి ఈ పండుగ. సో ఇలా 11 రోజుల ముందుగా మా పెద్దమ్మ 11 రోజుల మొలక అనేది తయారు చేసేస్తుంది. చూడండి, ఇలా పసుపు కుంకుమ అనేది మన సాంప్రదాయాల ప్రకారం ఏదైనా కానీ పసుపు కుంకుమ పెట్టి ఇలా స్టార్ట్ చేయాలి కాబట్టి ఇవంతా పెట్టి స్టార్ట్ చేస్తామండి మనము.
మాకు కూడా మా పెద్దమ్మ చిన్నప్పుడు ఇలానే పోసిచ్చేదండి మొలక అనేది. చూడండి, ఇలా మన సాంప్రదాయాల ప్రకారం ఆడపిల్లకి చాలా స్పెషల్ పండుగ, చాలా ముఖ్యమైన పండుగ అన్నమాట. చాలా సంబరంగా ఎంతో హ్యాపీతో జరుపుకునే పండుగ అండి ఇది. మేమైతే చాలా బాగా జరుపుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడైతే పెద్దవాళ్ళం అయిపోయాం కాబట్టి ఇప్పుడైతే మేము చేసుకోమండి. చూడండి పిల్లలు ఎంత బాగా వేస్తున్నారు. ఇలా జున్నుతో మూడు మూడు సార్లు ఇలా ఈ విత్తనాలు అనేవి వేయించి ఫస్ట్ పిల్లలతో స్టార్ట్ చేయించింది మా పెద్దమ్మ మొలక అనేది వేయడం. చూడండి ఎంత బాగా వేస్తుంది జున్ను, చూసారా? చార్జ్ చూడండి ఎంత బాగా వేస్తుందో. ఇలా పిల్లలతో వేయించడం 3 సార్లు అనేది మంచిది కాబట్టి మా పెద్దమ్మ ఇలా పిల్లలతో అయితే స్టార్ట్ చేసిందండి. చూడండి 3 3 టైమ్స్ ఎంత చక్కగా వేస్తున్నారో. ఇప్పుడైతే మా పెద్దమ్మ మిగతా అన్నీ ఇలా వేసుకుంది. తర్వాత పైన కూడా కొంచెం వాటర్ అనేది వేసేసిందండి. ఇలా తడిపేసుకొని బాగా ఇలా వాటర్ అనేది తడుపుకుంటే కొంచెం మంచిగా వస్తుందండి. ఈ గింజలు అనేవి కొంచెం లోపలికైతే వెళ్ళి మొలక అనేది చాలా బాగా వస్తుంది. దీనిపైన మళ్ళీ ఎరువు అనేది వేసేదైతే ఉంటుందండి. చూడండి, వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి ఎంత చక్కగా వస్తుందో. మీకు నేను నెక్స్ట్ వీడియోలో మొలక అనేది ఎంత చక్కగా పెరుగుతుందో 11 రోజుల తర్వాత నేను మీకు మళ్ళీ తర్వాత చూపిస్తానండి. చూడండి, ఇలా వాటర్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఎరువని ఇలా వేసుకోవాలి. చూడండి మా పెద్దమ్మ ఎంత బాగా వేస్తుందో. ఈ ఎరువుని ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ గింజలు అనేవి విత్తనాలు అనేవి వేసుకోవాలి. అప్పుడే మొలక అనేది చాలా ఒత్తుగా గుంపుగా చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వేస్తుందో మా పెద్దమ్మ. ఇలా ఎరువు అనేది ఇలా వేసుకోవాలి పైన నుంచి.
ఇలా ఎరువు అనేది వేసుకున్న తర్వాత మనం ఏవైతే రాగులు, సద్దలు అండ్ ఉలవలు ఇలా 3 రకాల విత్తనాలు మనం ఏవైతే తీసుకున్నామో గింజలు, అవి ఇలా మళ్ళీ ఇంకోసారి వేసుకోవాలండి. చూడండి, ఇలా జస్ట్ ఇలా పలుచగా వేసుకున్నా కానీ సరిపోతుందండి. ఎందుకంటే కింద కూడా మనం ఎరువు కింద కూడా మనం ఫస్ట్ టైం వేసాం కాబట్టి ఇది సెకండ్ టైం అనమాట. చాలా ఒత్తుగా వచ్చేస్తుంది మొలక అనేది. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఎరువు అనేది వేసుకోవాలండి. చూడండి, మా పెద్దమ్మ ఇక్కడ ఎంత బాగా వేస్తుందో, చాలా క్లియర్గా కనిపిస్తుంది కదండి. ఇలా గింజలన్నీ వేసేసుకున్న తర్వాత మళ్ళీ చూడండి, ఎరువు అనేది ఇలా వేసుకోవాలి. ఇలా ఎరువు వేసుకున్నాక మళ్ళీ లైట్గా వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ ఎక్కువ అనేది వేసుకున్నామంటే ఈ మొలక అనేది కుళ్ళిపోయే అవకాశం ఉంటుందండి. లోపల విత్తనాలన్నీ కుళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. మన సాంప్రదాయాల ప్రకారం మా పెద్దమ్మ అయితే చెప్పిందండి నాకు, ఫస్ట్ పంట చేలలో మనం పంట పెడతాం కదా, ఫస్ట్ పంటకి ఇది మొదటి మొలక అనమాట. ఫస్ట్ టైం ఇలానే వేసి పూజ చేసి తర్వాత పంట పొలాల్లో అనేది వేస్తారంట. ఇలా అని మా పెద్దమ్మ చెప్పింది, నాకు కూడా తెలియదండి, నేను ఎప్పుడూ చూడలేదు కాబట్టి. చూడండి, ఇలా ఎరువు వేసుకున్నది. ఇలా ఇవైతే వేసుకున్న తర్వాత వాటర్ అయితే లైట్ లైట్గా వేసుకోవాలి. మొలక వచ్చిన తర్వాత నేను మీకు మళ్ళీ ఇంకో వీడియో చేసి చూపిస్తానండి. చాలా బాగా వస్తుందండి మొలక అనేది. ఒకసారి చూపిస్తాను నేను మీకు నెక్స్ట్ టైం. చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయింది మొలకైతే. మనం ఇప్పటికైతే గింజలు అనేవి విత్తనాలు అనేవి వేసేసామన్నమాట. ఇలా వాటర్ అయితే మళ్ళీ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకుండా జస్ట్ తడిచే వరకు వేసుకుంటే చాలండి. చూడండి, ఇలా వాటర్ అయితే ఇలా వేసుకోవాలి. ఎక్కడైనా పైన గింజలు అనేవి కనిపిస్తే మళ్ళీ ఎరువు ఇలా వేసుకోవాలి. పైన గింజలు కనిపిస్తే మొలక రావు కాబట్టి ఇలా వాటర్ అనేది వేసుకోవాలండి.
చూడండి, ఇలా పైన పైన చల్లుకుంటే చాలు, ఎక్కువ వాటర్ అయితే యూస్ చేయకూడదండి. చూడండి, పైన గింజలు కనిపిస్తుంటే మా పెద్దమ్మ మళ్ళీ ఎరువు వేస్తుంది. ఇలా వేసుకోవడం వల్ల మొలక అనేది చాలా బాగా వస్తుందండి, చక్కగా వస్తుంది, చాలా ఒత్తుగా నీట్గా వస్తుందండి. వాటర్ ఇలా పైన నుంచి జస్ట్ తడిచే వరకు, కింద విత్తనాలు అండ్ ఎరువు మట్టి అనేది తడిచే వరకు వేసుకుంటే చాలు, వాటరు ఎక్కువ వేసుకోకుండా. ఫైనల్లీ ఇదేనండి. తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం మొలక అనేది పోసేసాం కాబట్టి పసుపు కుంకుమ పెట్టి పూజ చేసుకోవడం మన ఆనవాయితీ సాంప్రదాయం కాబట్టి. సో మా పెద్దమ్మ ఇక్కడ పసుపు కుంకుమ కుంపట్లకైతే పెట్టేసింది. చూడండి, వీళ్ళు అల్లరి చేస్తుంటే నేను ఇలా అయితే నిలబెట్టేశాను అనమాట. అక్కడికి నవ్వుతూనే ఉన్నారు. పూజ అయితే స్టార్ట్ చేసేసింది. చూడండి, ఫైనలీ పూజ ఇలా అయితే చేసేసుకున్నాము. మొలక పోయడం అయితే అయిపోయిందండి. చూసారు కదా, చాలా ఈజీగా మొలక అనేది పోసేసాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.